నమస్తే, SR7TV news కి స్వాగతం. జూపల్లి కృష్ణారావు తనయుడు జూపల్లి అరుణ్ బాబు ప్రచారం. వనపర్తి జిల్లా పాన్గల్ మండల కేంద్రంలో ఆదివారం సర్పంచ్ ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో కొల్లాపూర్ ముద్దుబిడ్డ జూపల్లి కృష్ణారావు తనయుడు జూపల్లి అరుణ్ బాబు పాల్గొనడం జరిగింది. జూపల్లి అరుణ్ బాబు మాట్లాడుతూ పెద్ద ఎత్తున బాల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అంజి రాజేశ్వరిని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత, కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు, గ్రామ పెద్దలు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై SR7 Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీకి ఒక అఖండ విజయాన్ని అందించాలి. ఎందుకనగా గత కొన్ని టీఆర్ఎస్ వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు. కానీ కాంగ్రెస్ జెండా పైన ఇప్పటి వరకు కాంగ్రెస్ కాబట్టి అందరికీ ఒక్కటే కోరుకుంటున్నా, రేపు 17వ తారీఖు ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది, కాంగ్రెస్
ఎలక్షన్లు పోయిన మధ్యలో ఎవరు ఉండాలి, ఎవరు కనపడరు. మళ్ళా మేము పొద్దుగాల లేచి ఇక్కడే ఉంటాం, మేము పొద్దుగాల వరకు ఇక్కడే ఉంటాం. నడిబొడ్డున అన్న ఇల్లు ఉంది, పక్కన నా ఇల్లు ఉంది. నేను హైదరాబాద్లో ఉన్న ప్రతిరోజు అందుబాటులో ఉంటా. నేను లేకున్నా బ్రహ్మాయణ ఉంటాడు. మీకు ఏదో చెప్తున్నారు వాళ్ళు, అక్కడ ఏదో కుక్కలు అని ఏదో దానికి వస్తున్నారని డబ్బులు ఇచ్చినా తీసుకోండి. అక్కడ మూటలతో వచ్చినా భయపడకండి. కొన్ని రకాలుగా భయపెడుతున్నారు. ఆ భయం ఎప్పుడు మీకు వద్దు. మేముంటాం మీ వెనకాల, అరుణన్న ఉంటాడు మన వెనకాల. రేపు అభివృద్ధి కావాలంటే మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి యువ నాయకులు మన వెంబడి ఉన్నాడు. రేపు అధిక మెజార్టీతో గెలిపిస్తే యువ నాయకుడు పాన్గల్కు ఒక పాన్గల్ మండలాన్ని ఒక మోడల్ మండలంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. మోడల్ మండలం గతంలో మనం ఇచ్చిన మెజార్టీ, అసెంబ్లీ ఎన్నికలో మనం ఇచ్చిన మెజార్టీ.
సద్వినియోగం చేసుకొని వారి యొక్క అమూల్యమైనటువంటి ఓటును ఎవరికి వేస్తే బాగుంటుంది, పరిపాలన చక్కగా జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, తప్పక ఓటు వేసి భారీ మెజారిటీలో మన కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి ఎస్ రాజేశ్వర గారి భారీ ఓటేసి గెలిపించాలి. అందరికీ నమస్కారం. ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన రాజేశ్వరి అంజన్న అభ్యర్థులకి మీరందరూ కూడా మద్దతుగా వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందుకే ఈ రోజు మనకి జూపల్లి కృష్ణారావు మరియు జూపల్లి అరుణ్ బాబు సార్ మనకి మద్దతు తెలపడానికి మీ ఎంత మీరున్నారో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, అలాగే మన రాజేశ్వరిని గెలిపించండి అని మనకి మద్దతుగా ఈ రోజు టైం తీసుకొని మనకి అండగా ఉండడానికి ఈ రోజు అరుణ్ బాబు సార్ ఇక్కడ విచ్చేసినందుకు కూడా సార్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అండదండలు ఎప్పుడూ మాపై ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్. అలాగే ఈ రోజు మనం
చేస్తా అని చెప్పా, చెరువు కింద మంట పెడతా, చెరువు బియ్యం పోస్తా, ఊరంతా అన్నం పెడతా అని నేను చెప్పా. కానీ 100% నా వంతు ప్రయత్నం, 100% ఎక్కడ వీలైతే అక్కడ, ఏ రకంగా వీలైతే ఆ రకంగా 100% నా ప్రయత్నం అయితే మీ అందరినీ కూడా, మీ అందరి మనసులో ఉండడానికి ఆ ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తానే ఉంటాం. ఈ 2 రోజులు అప్రమత్తంగా ఉండండి. 17వ తారీఖు జరిగే ఎన్నికల్లో పెద్ద మెజారిటీతో ఫుట్బాల్ గుర్తుపైన ఓటేసి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి రాజేశ్వర్ గారిని గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పానగల్ గ్రామ ప్రజలకి అందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, జై తెలంగాణ. చాలు, నేను చెప్పిన విషయాలన్నీ కూడా ప్రతి ఇంట్లో కూడా చర్చ పెట్టాలి. మనకు రాజకీయాలు, కులాలు, మతాలు, వర్గాలు తర్వాత మొట్టమొదట మనకు కావాల్సింది అభివృద్ధి. ఈ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి అభివృద్ధి ఉండాలి తప్ప ఎవరు నలుగురు రాజకీయం చేసుకుంటా ఈ అభివృద్ధిని అడ్డుకునే కార్యక్రమం చేస్తే దయచేసి మీరు ఎవరు కూడా దానికి మోసం పోవద్దు. మళ్ళీ ఒకసారి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా, పానగల్ హెడ్ క్వార్టర్ మనకి మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలా, మొన్న మొత్తం ఫస్ట్ ఫేజ్ ఎన్నికలు వచ్చినాయి. 6 గ్రామ పంచాయతీల్లో 5 కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఒక్కటి కూడా, ఆ ఒక్కటి కూడా మీరు అడగాలి ఎవరికి వచ్చిందని. ఆ ఒక్కటి కూడా బీఆర్ఎస్ లో బీజేపీ రాలే, అది కూడా మన వాళ్ళకి 70% కూడా వచ్చింది. అది 6కి 6 వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ రెండో విడత కూడా పెద్ద ఎత్తున కూడా మనము అందరూ కూడా ఫలితాలు వస్తా ఉన్నాయి. పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తం కూడా గెలుస్తా ఉంది. రేపు 17వ తారీఖు జరిగే ఎన్నికల్లో రాజేశ్వరి గారిని, అట్లాగే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్న వార్డు సభ్యులందరినీ కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. డెఫినెట్గా మీకు అందరికీ ముందే చెప్పినా.